బ్రో చూస్తున్నా, బాగుంది బిగ్ బాస్ సీజన్ 9 బాగుంది. ఫస్ట్లో నార్మల్గా అనిపించింది కానీ రాను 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 బాగా హీట్ పెరిగి ఈ మధ్య ఫైటింగ్స్ కూడా బాగా పెరిగి ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధాలు జరిగి సూపర్ ఉంది ఇప్పుడు. చూడడానికి కూడా ఇంట్రెస్టింగ్ ఉంది ఇప్పుడు.
ఓకే, నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నావు? ప్రియా ఎలిమినేషన్ కరెక్ట్ అని అంట.
నెక్స్ట్ మేబీ నాకు తెలిసి ritu చౌదరి అనుకుంటున్నా. ఎందుకంటే మనోళ్ళు మామూలు లేదు ritu చౌదరి మీద ఒక్కొక్కరు. ఎందుకంటే ఇప్పుడు తన గురించి కాంట్రవర్సీ రావడం, బయటికి పడడం, వీడియోలు, ఓట్లు తగ్గిపోయలే చాలా వరకు. తనకు ఓటింగ్ పడాల్సిన శాతం కూడా తగ్గిపోయింది. ఈ మూమెంట్లో తనకి ఇలా జరగడం మేబీ ఎలిమినేషన్కి దారి చేసే ఛాన్స్ ఉంది, ఎలిమినేట్ అవ్వచ్చు కూడా.
ఓకే, వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత ఏమైనా బజ్ పెరిగిందంటావా మూవీకి?
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మన దివ్య గారు వచ్చారు కదా, అసలు ఓట్లు వేసిన వాళ్ళు వస్తారనుకుంటే ఓటింగ్ తక్కువ వచ్చిన వాళ్ళు వచ్చారు.
అవును.
అంటే తనంటే పడదు కదా వీళ్ళకి, పడని వాళ్ళే కదా లోపలికి వచ్చింది. ఇప్పుడు మన ఫ్రెండ్ లోపలికి వస్తే బాగుంటుంది, అదే మన శత్రువు వచ్చాడు అనుకోండి పోటా పోటీగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు చూసారా దివ్య గారినే టార్గెట్ చేసింది చాలామంది. తను ఎలా ఉందంటే ఇప్పుడు 14 మంది ఒకవైపు, తను ఒక్కటి ఒకవైపు అన్నట్టు, కంటెస్టెంట్లు అంతా ఒకవైపు, తను ఒక్కటి ఒకవైపు అంటారు కదా, నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు అన్నట్టు, అందరూ ఒకవైపు అంటే తను ఒక్కటి ఒకవైపు. హీట్ ఇంకా బాగుంది ఇప్పుడు, సూపర్ ఉంది ఇప్పుడు, ఇంకా గేమ్ బాగుంది, పర్లేదు. ఇంకా మన మాస్టర్ మ్యాన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సంజన గారు కానీ
ఇప్పుడిప్పుడే కాస్త మాస్క్ మ్యాన్ చేంజ్ అవుతున్నాడు అంటున్నారు, ఎలా ఉంది?
ఆయన చేంజ్ అవుతే మాత్రం బాగుండదు, ఆయనలాగే ఉంటేనే బాగుంటుంది, అప్పుడే హీట్ ఉంటుంది.
ఓకే.
నువ్వు నువ్వులాగా ఉంటేనే బాగుంటావు, కానీ నువ్వు ఇంకొకరిలా ఉంటే ఇంకేం బాగుంటుంది. కాబట్టి
అలాగే చిట్టి పికిల్స్ నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాబోతున్నాడు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ రాబోతుంది అంటున్నారు, మరి నిజమే అనుకుంటా. వస్తే మాత్రం ఇంకా బాగుంటుంది, వాళ్ళు మంచిగా చేయగలుగుతారు, వాళ్ళకి సత్తా ఉన్నోళ్ళే, సత్తా లేని వాళ్ళేం కాదు, సత్తా ఉన్నోళ్ళే, బాగుంటుంది బిగ్ బాస్. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బాగుంది, ఇప్పుడైతే పర్లేదు బాగుంది. మన సంజన గారు కానీ, సంజన గారు మరి మాస్ పైన కొట్టుకోవడం ఎప్పుడు, మొన్న ఎక్కరి కూడా చేసి పెట్టారు కదా అంటున్నారు, కానీ ఒక స్ట్రాటజీ అనుకోవాలా, బట్ బాగుంది.
తనుజ ఎట్లా ఉంది? ఇన్నోసెంట్గా యాక్ట్ చేస్తుంది అంటున్నారు.
యాక్ట్ చేస్తుంది తను,
అంటే ఎట్లా?
అదే తను గేమ్ కోసం యాక్ట్ చేస్తుంది, తను గెలవడం కోసం ప్లాన్ చేస్తుంది, ఇది ఒక స్ట్రాటజీ అనుకోవడమే.
ఓకే, ఫెయిర్గా లేదంటావు, మాస్క్ వేసుకొని ఉందంటావు.
యాక్ట్ చేస్తుంది, ఫేర్గా లేదు అంతగా.
ఓకే, సో ఈమె కూడా కన్నడనే కదా?
కన్నడిగా
ఓకే, కన్నడ బ్యాచ్ ఇక్కడ ఎక్కువ అవుతున్నారంటే ఏమంటావు?
<laughs> ఏముండదండి అది, ఎంటర్టైన్ చేసేవాడు ఎవరైతే ఏమండి చెప్పండి, సత్తా ఉన్నోడు ఎవరైతే చెప్పండి, ఏముండదు.
అక్కడ ఇక్కడ ఏమి ఉండదు అంటావు. ఓకే, ఇప్పుడున్న వాళ్ళు టాప్ 3 ఎవరి పేర్లు చెప్తారు?
సుమన్ శెట్టి గారు, దివ్య ఉంటుంది, సంజన గారు పక్క, తనుజ గారు కూడా ఉంటుంది.
ఓకే,
టాప్ 5లో అయితే ఇంకా ఇమానుయల్ గారు ఉంటారు, మాస్ మ్యాన్ కూడా ఉండాలి టాప్ 6లో అయితే. అది.
అడగండి.
ఏంటో బిగ్ బాస్లో ఎవరు మంచిగా ఆడుతుర్రు?
బిగ్ బాస్లోనా? బిగ్ బాస్లో ఇప్పుడు డిమాన్ పవర్ బాగా ఆడుతుండండి. డిమాన్ పవన్ ఉండుగా ఆ బుజ్జిబాబు, వాడు బాగా ఆడుతుండు.
ఓకే.
మిగతా వాళ్ళు ఎలా ఉంది? సంజన గారిది ఎట్లుంది?
సంజనా గారిది కూడా బాగానే ఉంది. ఇమానుయేల్ మరి బర్నీ గారు బాగానే ఆడుతుండు, ఇమానుయేల్ బాగానే ఆడుతుండు. ఇప్పుడిప్పుడే మళ్ళీ సుమన్ శెట్టి గారు కూడా బాగా ఆడుతుండు.
బస్ కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్ ఎట్లుంది? వైల్డ్ కార్డు వచ్చారు కదా, కామన్ మ్యాన్.
వచ్చింది ఇప్పుడే కాదు, చూడాలిగా మనం, ఇప్పుడే చూడాలి. కొన్ని రోజులు పోతే కానీ ఆమె తెలుస్తుంది అనమాట. మన మార్క్స్ మ్యాన్ కూడా కొంచెం కొంచెం మారుతుండు ఇప్పుడు. <laughs> మన సెంటు కొట్టుకుండు వంట చేయమంటే.
స్నానం చేయడంట ఎంత ఎట్ట అనిపించింది అది విన్న తర్వాత?
అది తిన్న తర్వాత సిగ్గు అనిపించి బాబా ఆయనకే సిగ్గు అయ్యి సెంటు కొట్టుకుండు. మళ్ళీ సంజనా గారు పోయి ఎందు మామూలేట్ వేయమంటే మళ్ళీ సాటుకు పోయి సెంటు కొట్టుకొని వచ్చి చేస్తానని చెప్పింది. బాగా
ప్రియా అనే అమ్మాయి ఎలిమినేట్ అయింది అన్నది పేరేనా? ప్రియా అనే అమ్మాయి ఎలిమినేట్ అయింది,
న్యాయంగానే అయింది, న్యాయంగానే అయింది. ఎందుకంటే ఆమె చేసిన తప్పు వల్లనే ఆమె ఎలిమెంట్ అయింది. నాగార్జున సార్ వచ్చినా కూడా మాట్లాడుతుంది తెలియకుండా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవటం అది బాగోలేదు కదా, అది బాగోలేదు. న్యాయంగానే అయింది. మళ్ళీ ఇంకా అవుతారు, దమ్ము శ్రీజ అయింది.
ఓకే
మా ఆర్మీకి ఓటు పడాలని నేను కోరుకున్నాను, మన దేశాన్ని కాపాడే ఆర్మీ. ఆయన అసలు ఎంతో జాతర అనుకోండి. నేను బిగ్ బాస్లో పోయినాక పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏం చేయట్లే, మరి ఇప్పుడన్నా ఏమన్నా ఆడతాడేమోని నా కోరిక.
ఓకే. సో ఎట్లా ఉంది ఇప్పుడు రీతు వర్మ బయట ఆమెది పెద్ద ఇష్యూ నడుస్తుంది కదా, సో సాక్రిఫైస్ చేసింది, ఆ తర్వాత ఆమెకి బజ్ పెరిగింది అంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆమె ఏం పెరిగినా కూడా ఆమె ఏడుపు బాగలేదయ్యా, చిరాకు పడుతుంది, ఎందుకు ఊకి అని ఏడుతుంది. ఆమె ఏడుపు బాగోలేదు అసలుకి. ఆట బాగానే ఆడుతుందిలే కానీ ఆ ఏడుపు తగ్గించుకుంటే కొద్దిగా బాగుంటుంది. చెత్తగా ఉంది అనమాట ఆ ఏడుపు. ఇప్పుడు ప్రియా శెట్టి గారు కనుక ఎట్ట మాట్లాడితే ఆమె ఎలిమెంట్ అయిందో ఏం కూడా అట్ట అయితే ఊకే ఏడితే బాగోలేదు అది.
తనుజ గేమ్ ఎట్లా ఉందండి?
తనుజ ఏం బాగుంది, నాకు నచ్చుద్ది. తనుజ ఏం చేసినా బాగుంటుంది. తనుజ డిమాన్ పవన్ ఏం చేసినా బాగుంటుంది. ఇమానుయేల్ కామెడీ పిచ్చ పిచ్చగా నచ్చుద్ది నాకు, బాగుంటుంది.
సంజనా గారు ఎలా?
సంజనా గారు కూడా బాగానే ఆడుతుందిలే కానీ కొంచెం వీళ్ళుంటే ఇంకా బాగుంటుంది అనమాట. డిమాన్ పవన్ మళ్ళీ రెండోసారి క్యాప్టెన్ అయిందిగా,
ఇమాన్యుయల్ను సంజయ్ తనుజ బాండింగ్ ఎట్లా ఉంది?
బాగుంది బాగుంది. వాళ్ళిద్దరిది ఉంటానే అసలు బిగ్ బాస్ చూడబుద్ధి అవుతుంది నాలాంటి వాళ్ళకి, ఎందుకంటే మేము కొద్దిగా రిలీఫ్ కోరుకుంటాం కదా.
ఓకే. భరణి గారు తనుజ గారి మధ్య బాండింగ్ ఎట్లా ఉంది?
వాళ్ళిద్దరికి బాగుంది. తండ్రి బిడ్డలుగా ఉంది, న్యాయంగా ఉంది, తండ్రి బిడ్డలనే ఉంది, పేకాలు లేదు.
డాటర్ అండ్
ఫ్లోరా గేమ్ ఎట్లుంది? కాస్త
పాప ఆమె ఏం చేయట్లేదుగా, ఆమెకు తెలుగు రావట్లేదు, చేస్తుందిలే కానీ ఆమె వంతు ప్రయత్నం ఆమె చేస్తుంది కానీ తెలుగు రావట్లేదు ఆమె.
లాస్ట్ వీక్ గట్టిగా ఆడింది అంటున్న టాక్ వస్తుంది.
ఇంకేం ఆడింది, కొంచెమే ఆడిందిలే. ఎంత
శ్రీజ
రాము రాథోడ్ ఎట్లా ఆడుతున్నారు?
రాము రాత్రి బాగానే ఆడుతుండే కొంచెం లైట్గా. వీళ్ళందరూ ఒకళ్ళంటే ఒకళ్ళు ఎలిమెంట్ అవుతారండి. ఆడినా కూడా ఏమన్నా ఉంటే ఇమానేలు, తనుజ, భరణి గారు, డిమాన్ పవర్ ఉంటారు అనుకుంటున్నా నేను. సుమన్ శెట్టి గారు కూడా ఉంటాడు.
వైల్డ్ కార్డు ద్వారా అనేక చిట్టి పిక్కులు రావచ్చు అని చెప్పి అందరూ బాగా టాక్ జరుగుతుంది.
ఆయన పాప
దాన్ని బాగుంటుందా వస్తే?
తెలుసా అలాగే చిట్టు పికిల్?
చూసిన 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 ఈసారి వచ్చేవాళ్ళు మంచి సెలబ్రిటీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నా నేను, కోరుకుంటున్నా అట్ట రావాలని, బాగుంటుందని, ఇంకొంచెం బాగుంటుందని.
ఎందుకు? ఇప్పుడు కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ ఎట్లా ఉంది మరి వీళ్ళది?
వీళ్ళదా కొంచెం బాగలేదు బాగలేదనేగా వాళ్ళు ఒకళ్ళంటే ఒకళ్ళు ఎలిమెంట్ అవుతారు. ఏం బాగుంది, ఒకళ్ళు మాట్లాడేదే అసలు సరిగ్గా బాగోదు. నేను స్టాండ్ తీసుకుంటున్నా, నాకు పాయింట్ ఉంది, నాకు పాయింట్ ఉందని నోరేసుకొని పడతామే కానీ ఆడ ఏముండదు, అంతా వస్తుంది. చూసే వాళ్ళకి ఒక్కొక్కరు బోరు కొడుతుంది, ఒక్కొక్కరికేం బాగానే అనిపిస్తుంది అది దానివల్ల.
ఓకే చాలు.